హాయ్ అండి అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ తక్కువ మంది లైక్ చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాం. సింపుల్గా మనకి ఏపీ గవర్నమెంట్ నుంచి కొన్ని కొత్త చట్టాలు అయితే తీసుకురావడం జరుగుతుందన్నమాట. సింపుల్గా మనం చూసినట్లయితే రోడ్లపై వాహనాలను నిబంధనలు పాటించకుండా ప్రయాణాలు చేయడం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయన్నమాట. ఇలా రోడ్లపై ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. నిర్లక్ష్యం, అతివేగం, మద్యం సేవించడం వలన ఈ వాహనాలు నడపడం వల్ల నిత్యం అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. అధికారులు గుర్తించి అలాంటి నిబంధనలు అతిక్రమించే వారికి జరిమానాలు విధిస్తున్నారు. అయినా సరే వాహనదారుల్లో మార్పు రావడం లేదనమాట. దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త మోటార్ వెహికల్ చట్టాన్ని అయితే మార్చి ఒకటవ తేదీ నుంచి, అంటే ఇప్పటికే పదకొండు రోజులైంది ఈ చట్టాన్ని తీసుకొని వచ్చేసి, మార్చి ఒకటవ తేదీ నుంచి అమల్లోకి అయితే తీసుకొచ్చిందనమాట. కొత్త చట్టం ప్రకారం ఎవరైనా సరే వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా భారీగా పాటించకపోతే భారీగా ఫైన్లు పడే అవకాశం అయితే ఉందన్నమాట. గతంలో ఉన్న జరిమానాలను భారీగా పెంచి ఈ చట్టాన్ని మరింత పటిష్టమైతే చేయడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో కొత్త మోటార్ వాహనాల చట్టం ప్రకారం ట్రాఫిక్ రూల్స్ పాటించని వారి జేబుకైతే ఖచ్చితంగా చిల్లు పడే అవకాశం అయితే ఉందన్నమాట. ఇందులో భాగంగా హెల్మెట్ పెట్టుకోకుండా ఎవరైనా సరే బైక్ నడిపితే వారికైతే వెయ్యి రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది. అలాగే ఆ బైక్ వెనకాల ఎవరైతే కూర్చుని ఉంటారో వారికి కూడా వెయ్యి రూపాయలు ఫైన్ అయితే వేయడం జరుగుతుంది అనమాట. ఇది చాలా పెద్ద బిగ్ అప్డేట్ అనమాట. అలాగే ఇక్కడ సీట్ బెల్ట్ పెట్టుకోకుండా కారు నడిపిన వారికి వెయ్యి రూపాయలు ఫైన్ వేయనున్నారు. అలాగే మద్యం తాగి వాహనాలు నడిపితే డ్రంక్ అండ్ డ్రైవ్లో కనుక పట్టుబడితే వారి దగ్గర పదివేల రూపాయల ఫైన్ అయితే వసూలు చేయనున్నారు. అలాగే సదరు లైసెన్స్ను కూడా క్యాన్సిల్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందన్నారు. కాబట్టి ఇక రోడ్లపై వాహనాల్లో ప్రయాణిస్తూ ఎవరైతే ఓవర్ స్పీడ్గా, అలాగే సిగ్నల్ జంప్ చేయడం మరియు రాంగ్ రూట్లో డ్రైవింగ్ చేయడం వంటి కేసుల్లో మాత్రం మొదటగా వెయ్యి రూపాయలు అయితే జరిమానా వేయడం జరుగుతుంది. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపే వారి పట్ల అయితే కఠిన చర్యలు తీసుకో తీసుకుంటున్నారనమాట. వారికైతే ఐదు వేల రూపాయలు జరిమానా వేయడంతో పాటు సదరు వాహనాన్ని కూడా సీజ్ చేయాలి అనే ఉద్దేశాలు కూడా కొన్నిసార్లు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఎవరైనా సరే లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపితే మాత్రం ఖచ్చితంగా ఐదు వేల రూపాయలు ఫైన్ కట్టాల్సి ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో వాహనాన్ని సీజ్ చేయడం కూడా జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా మనకి సింపుల్గా చూసుకున్నట్లయితే ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించే వాహనదారులను పట్టుకోవడమే కాకుండా జంక్షన్లు, ఇతర కీలక ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాల ద్వారా కూడా నిఘా పెట్టి ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించే వారిని గుర్తించి వారికి భారీ జరిమానాలు విధిస్తామని చెప్పేసి ట్రాఫిక్ పోలీసులు అయితే మనకి చెప్పడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో రోడ్లపైకి వచ్చిన తర్వాత వాహనదారులు నిబంధనలకు లోబడి డ్రైవింగ్ చేయాలని చెప్పి అధికారులు అయితే మనకి హితవు ఇచ్చారనమాట. సింపుల్గా చూడండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనకి ఎవరైతే ఈ వాహనాలు నడుపుతున్నారో వాళ్ళందరికైతే ఒక చాలా పెద్ద బిగ్ అలర్ట్ అనమాట. ఇకపై ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్స్ పాటించాల్సిందే. బైక్ రోడ్డు మీద తీసుకొచ్చామంటే లైసెన్స్ ఉండాలి, ఆర్సీ ఉండాలి, పొల్యూషన్ ఉండాలి, ఇక్కడ ఇన్సూరెన్స్ ఉండాలి, మరియు హెల్మెట్ ఉండాలి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎవరైతే మద్యం తాగి వాహనాన్ని నడుపుతారో వారికైతే పదివేల రూపాయలు ఫైన్ అయితే వేయడం జరుగుతుంది. అలాగే వారి లైసెన్స్ కూడా రద్దు చేయడం జరుగుతుంది అనమాట. సో ప్రజలైతే చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ఇలాంటి ఫైన్స్ని అయితే మీరు దూరంగా పెట్టండి అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా ఈ వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.